హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Mythri one three two four. ఇవాళ వ్లాగ్ ఏంటంటే ఇంకా అంతే, నిన్నలాగే ఈరోజు కూడా గొర్రెలకి పొట్టు పోయలేదనమాట. కాకపోతే నిన్న చాలా స్ట్రెస్ ఇచ్చాయి అవి. అంటే ఉండకోకుండా అక్కడెక్కడ పోవడం, మేము మళ్ళీ దాన్ని చెట్లలోకి వేసుకుపోయి కొద్దిసేపు వాటికి వాటిని ఇంకా అట్లనే నిలేసుకొని ఉన్నా అట్లన్నీ చేసినాం కదా. అందుకనేసి ఇవాళ డైరెక్ట్గా దొడ్లే తోలుకొని పోయినామన్నమాట. దొడ్లే తోలుకుపోయి ఉన్నవి ఏదో ఉంటాయి కదా పుల్లలు అన్నాక ఇంకా, సో అవన్నీ తిన్నాయి. ఇక కొద్దిసేపు పడుకున్నాయి, ఇంకా మళ్ళీ తోలుకొని వచ్చాము. అప్పుడు అవి డిసిప్లైన్గా మేసినాయి అనమాట. మేత వచ్చేసి ఏముందంటే జస్ట్ ఉన్నాయి కంపకాయలు, ఉత్తరేణి ఆకులు, ఇంకా కొన్ని తీగల చెట్లు అన్నమాట. మొత్తం చెట్లే, మధ్యలో కొంచెం కొంచెం దా ఉందన్నమాట. మేము పోవడానికి అయితే పెద్దగా లేదు. మా మామయ్య అట్లే వెళ్ళి అటువైపు కూర్చున్నారు ఒక చెట్టు మీద. ఇక నేను ఇటువైపు ఇలా రాళ్ళు ఉంటే ఇక్కడ ఉన్నాయన్నమాట. ఒక హాఫ్ అన్ అవర్ ఇట్లనే ఉంచితే మళ్ళీ ఏమైనా మేస్తాయిలే అనేసి అట్లా అనమాట. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అయినా ఇవ్వండి. సో వీటిని మేపే దాంట్లో వచ్చేసి ఇదే అనమాట. కొంచెం ఎండకి సరిగా కనిపించలేదు కానీ ఇక్కడ గరక చాలా బాగుంది. వీటిలో అసలు ఎక్కడైనా గొర్రెలు తొక్కడం కానీ ఆవులు తొక్కడం కానీ అట్లాంటిది ఏం లేదు. ఎందుకంటే దీని చుట్టూరా అప్పుడు సప్పు ఉండేదన్నమాట. కాకపోతే వీళ్ళు ఇంకా ఏం చేయలేదు సేద్యము, ఎందుకు అట్లనే వదిలేసినారని మేము I mean మా అత్తగారు అడిగితే ఏమో గొర్రెలు ఆవులు మేపేసుకుంటారులే అనేసి మేమే అనుకోలేదంటే ఇంకా మేము మేపుకుందామని అడిగామన్నమాట. సో వాళ్ళు మేపుకోండి అని అన్నారు. అందుకనేసి ఇంకా వాటికి పొట్టు పైకోకుండా ఇక్కడే మేపుతున్నాం అనమాట. నేను ఇక్కడ సన్కి ఆపోజిట్ డైరెక్షన్లో కెమెరా అదే వీడియో తీస్తున్నాను అనమాట. అందుకే అది ఆ కలర్లో కనపడుతుంది, లేకుంటే బాగుంది ఇక్కడ. ఇంక చెట్ల కింద ఇవి చల్లగా కొన్ని పడుకున్నాయి, ఇంకొన్ని నిలబడుకున్నాయి, ఇంకొన్ని మేస్తా ఉన్నాయి. మేకలేమో ఇంకా తీగల చెట్లు ఉంటే ఆగవుగా. ఈరోజు మా అత్త ఇంకా ఆవులు ఇంతకి అర్లీగానే తోలుకొని వచ్చి, అంటే మేత తోలుకుపోయి, ఇంకా నా కూతురు కూడా అంగన్వాడీ నుంచి ఇంటికి వచ్చిందనమాట. అయితే తనకు నేను కనపడలేదని నాకు అమ్మ కావాలి అమ్మ కావాలని ఏడుస్తుంది. లేదు వస్తానులే అని నేను ఫోన్లో మాట్లాడాను అనమాట. సర్లేని కొంచెం కామ్ అయ్యి కొంచెం డల్గా ఉందనమాట. వాళ్ళ ఎవరితో మాట్లాడలేదు, పిల్లలతో ఆడుకోలేదు. సో ఇంకా మా అత్తయ్య ఇప్పుడు గొర్రెల కాడికి వచ్చి నేను తిరిగి ఇంటికి వెళ్ళిపోతున్నాను అనమాట. ఒక్కోసారి నువ్వు వెళ్ళిపో, నాకేం అవసరం లేదులే, కొద్దిసేపే కదా పోయి నువ్వే గొర్రెలు కాసిరాపో, మావ ఇంటి దగ్గర ఉండి సాలైపోయింది, మావయ్య వయసు అయిపోయింది అని ఇలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడేస్తుంది. ఇప్పుడు ఇలా మా గొర్రెలని ఈ మేతకు వదిలేస్తున్నాం అన్నమాట. After half an hour దా ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఇంకా దీంట్లోకి ఆహ్వానిస్తున్నాం. ఏం వేస్తాయో ఏం మేయవో చూద్దాం. అంతలోపల మా మదర్ ఇన్లా ఇంకా నా కూతురు ఇద్దరు వస్తారు. దా దా ఇప్పుడు మన వాటర్ బాటిల్ ఎత్తుకోవాలి, ఎక్కడేసాము. ఇవి మేత మేసే కిందలోకి రాండమ్మా అని అక్కడ సేద్యం చేసి కొత్త మట్టి ఉంది, దాంట్లో పోతున్నాయి. అందుకే వీటిని గొర్రెలు అని పేర్లు పెట్టినారేమో. అందుకే కొంతమంది వీటితోనే పోలుస్తారు. మిస్అండర్స్టాండింగ్ చేసుకోవద్దు, క్యాజువల్గా అన్న. మా ఫాదర్ ఇంట్లో చెట్లలోనే ఉన్నారు. అట్లా రెండు రాళ్ళు ఇసిరి గట్టి నాలుగు అరుపులు అరిచినారనమాట. దెబ్బకు మళ్ళీ తిరుక్కున్నాయి ఇటు. వాటర్ బాటిల్ ఇక్కడే ఉంది. హాయ్ గిడిస్తే ఊరంతైనా తిరిగేసి వస్తాయి, కానీ కడుపు నిండా మేసిరావు. అది కొంత స్థలంలోనే అటొకరు ఇటొకరు నిలేసుకుంటే కడుపు నిండా వేసేస్తాయి అన్నమాట. అలా ఉంటుంది వీటితోటి. మొన్న ఒక సెవెన్ థౌజండ్ పొట్టేలు చనిపోయింది, మళ్ళీ నిన్న ఒక సిక్స్ థౌజండ్ పొట్టేలు చనిపోయింది అనమాట. Thirteen thousand loss within one వీక్లో. ఇప్పుడు వీటి ఆనుకోవాలి, లేకుంటే ఇంకంతే. వీటిని ముందుకు ఇష్టానుసారం కొద్దీ జంపన బోనీకోకుండా చూసుకోవాలి. ఇంకా ఇటువైపు కొంచెం లేత ఇగురు సప్పు ఉందన్నమాట. సో ఇక్కడ వెళ్లకుండా చూసుకోవాలన్నమాట. లేత సప్పని ఒకే ఏటికే కనపడిన కూడా వేస్తాయన్నమాట. అదిగోండి మా మదర్ ఇంట్లో కమింగ్. ఆ కూతురు నా ట్యాంకీ కాడ ఇడిచి వచ్చిందా ఎట్టెట్టో. పక్కనే సాయిబాబు నీళ్ళ ట్యాంక్ ఉందన్నమాట. మా మదర్ ఇంట్లో వచ్చింది కాబట్టి ఇంక ఇంటికి పోవడమే. చిక్కం తీసుకుని మమ్మ నీళ్ళు అవుతావా? నీళ్ళు ఖాళీ బాటిల్ ఈడే పెట్టాలా లేదంటే పట్టించి ఇయ్యల్లా? ఎట్లా అట్లా చేయ అంటాడు. ఏమనిందో. ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. నేను వెళ్ళలేదు గొర్రెలోకి. ఇంకా రీజన్ ఏంటంటే మా పాపకి అంగన్వాడీ లేదనమాట.
అందుకనేసి ఇంక ఇంటి దగ్గరే ఉన్నాను. అయితే మేము ఎండుసాప చేనులతో కోసుకొని వచ్చాం కదా, అవన్నీ ఆవులు తినేసి ఇంకా దానిలన్నీ అట్లనే పెట్టినాయి అనమాట. సగం తిని సగం అట్లే వదిలేసాయి. సో అవన్నీ తీసుకొని మేము దెబ్బలకి ఎక్కువకుండా ఒక సైడ్కి వేసామన్నమాట. సైడ్కి వేసింటే ఇప్పుడు అవన్నీ తీసుకెళ్ళి నేను దొడ్లో కొంచెం పల్చగా అంతా విసిరినట్టు ఒకవైపున వేస వేస్తున్నాను అనమాట. ఆ రీజన్ ఏంటంటే పోయినసారి కూడా అట్లనే వేసినాము, గొర్రెలు బాగానే వేసినాయి. అట్లా పోయినాడు ఇట్లా పోయినాడు ఏదో మొత్తానికి తిన్నాయి వదిలిపెట్టకుండా. ఇంకోవేళ అట్లనే ఉన్నా అవి కూడా ఒకవేళ మేలేదనుకోండి, అవి తొక్కడంలో ఇంకా వాటిని నల్ల అయిపోయి అట్లనే దెబ్బలేకి వేసేస్తాం మళ్ళీ ఊడ్చేసి, అంతే. అందుకనేసి ఈ ఇయర్ కూడా అట్లనే చేస్తున్నాం. ఇంకా ఇవాళ పొట్టు కూడా పోయలేదు, అక్కడే మేత ఉందనేసి ఇంకా ఏదో ఉన్న పొట్టే అవి తినండి కొంచెం అట్లే కుప్పలు కుప్పలుగా పెట్టేసాము. పెట్టేసి ఇంకా అంతే, నేను దొడ్లోకి వేసాను కదా దండ్లు మొత్తము, సో అవే తిన్నాయి తిన్న చోటుకి. సో మొత్తం ఒక ఐదు గంపలు ఆరు గంపలు అట్లా వేసాను. ఇంకా ఉందన్నమాట, నేను తెచ్చి వేసింది సగమే.
మళ్ళీ ఎవరు పోతారు గొర్రెల కాడికి?
ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
తాత కూడా పోతే సరిపోతుందా?
వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ ఇవ్వండి.
వైర్లు ఉన్నాయమ్మా బండాయి పక్క, ఆ పక్క రాంకటప్పల్లి, ఈ పక్క ఒకరు ఉన్నారు, ఆ పక్క
ఈ బాబునిచ్చే వాళ్ళకి మామ, ఈ బాబునిచ్చి వాళ్ళు మేపుకొని ఇస్తారు. ఏం చెప్తుందో.
నేను రాపదాం మామ. ఇంకా దండ్లు వేసినాక మధ్యాహ్నం నుంచి నేను వెళ్తున్నాను. ఇంకా అత్తయ్య పాపని చూసుకుంటారనమాట. నా కూతురు అసలు ఒప్పుకోలేదు నేను గొర్రెలంటే పోతానంటే, వద్దమ్మా నన్ను ఎవరు చూసుకుంటారు, అట్లనే వదిలేసి వెళ్ళిపోతావా నువ్వు, ఎంతసేపటికి వస్తావు అని ఇలాంటి మాటలన్నీ అడిగింది.
హై హై
తొందరగా వస్తానులే, అవ్వకు బాగాలేదు, పొద్దున్నుంచి ఆవుల దగ్గర పోయేసి వచ్చింది కదా, ఇంకా అవ్వ దగ్గరే ఉండేసే అంటే సర్లే అనేసి. ఇక్కడ గొర్రెలు పోతుంటే
హై.